పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఏర్పాటు చేయడం, దానికి స్ఫూర్తిదాయకంగా మన జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, జిల్లా ఎస్పీ గారు రాహుల్ మీనా గారు ఇరువురు కూడా స్వయంగా పాలు పంచుకుని ఈ పోటీలకి వన్నె తెచ్చే విధంగా, స్ఫూర్తినిచ్చే విధంగా వారు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగాను సంతోషంగానూ ఉంది. గత సంవత్సరం యొక్క జరిగినటువంటి ఈ పోటీలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుని, పేరును తీసుకొచ్చాయి. ఈ సంవత్సరం మరింత రెట్టింపు ఉత్సాహంతో ఇంకా బాగా చేయాలనే ఆలోచనతో అన్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఇతర టూరిజం అధికారులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కమిటీ వారు, ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నేతలు కూడా సహకరిస్తూ ఉన్నారు. రేపు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. బొబ్బర్లంక నుంచి లొల్లలాకుల వరకు మెయిన్ కెనాల్ రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించేటటువంటి మెయిన్ చాలా మంచి కెనాల్ ఇక్కడ ఉండడం మన అదృష్టం. ఆ కెనాల్లో వాటర్ స్పోర్ట్స్ని, ఈ డ్రాగన్ పోటీలు పోవడంని, స్పీడ్ బోట్లని, జెట్ స్కిల్ని అన్నీ కూడా భవిష్యత్తులో పెద్ద టూరిజం హబ్గా ఈ లొల్లలాకుల ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి ఈ చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయని దానికి జిల్లా కలెక్టర్ గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. టూరిజం డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ సహకరించి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాను.
Thank you.
అందరూ ఒకసారి.